హాయ్ అండి. ఎలా ఉన్నారు? మేము చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజైతే నేను నా చేతులతో వేసిన చిక్కుడు పాదు దగ్గరికి అయితే వచ్చాననమాట. చిక్కుడుకాయలు అయితే ఆల్రెడీ మా అత్తమ్మ కోసారు ఫస్ట్. సెకండ్ టైం అనమాట ఇది కోయడం. అప్పుడు వీడియో తీయడం కుదరలేదు. చూసారా ఎంత గుత్తులు గుత్తులుగా కాసిందో. ఇదైతే నాటు చిక్కుళ్ళండి. చిన్నగా ఉంటాయి. టేస్ట్ మాత్రం అదిరిపోద్దనమాట. మా వాళ్ళు చూడండి, అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నామని చెప్పేసి మా అమ్మ వాళ్ళకి కూడా కొన్ని తీసుకువెళ్దాము అని చెప్పేసి కోస్తున్నాం అనమాట. చూడండి ఎంత గుత్తులు గుత్తులుగా ఉన్నాయో, అలాగే ముదిరిపోయినాయి అనమాట. ముదిరిపోవడం అంటే గింజలైతే వచ్చేసాయి. లేతవి కూడా కాదండి. ఎంత బాగున్నాయి. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. మన చేతులతో పెట్టిన పాదులోవి కాయలు కాసి ఇట్లా వస్తాయి. అండ్ నేనైతే ఏ మందు వేయలేదు, మాపేయలేదు అనమాట దీనికి. మొదలన కొంచెం వాటర్ అయితే వేసేదాన్ని రోజు చిక్కుడు పాదుకి. ఇది వైట్ కలర్ ఫ్లవర్స్తో వచ్చిన చిక్కుడు పాదు. బయట అయితే బ్లూ కలర్స్తో ఉన్న చిక్కుడు పాదు కూడా ఉందనమాట. అవి కొంచెం పొడుగ్గా ఉన్నాయి కాయలు. ఇవైతే చాలా చిన్నవి, నాటువి, చాలా టేస్ట్ ఉంటుందండి. ఈ చిక్కుడుకాయల వలన ఆరోగ్యానికి చాలా మంచిది. అలాగే ఈ చిక్కుడుకాయల కర్రీ తిన్నప్పుడు గమనించండి, ఆకలి తొందరగా వేయదు. వెయిట్ లాస్ అయ్యే వాళ్ళకి ఇది ఎంత ఉపయోగపడుతుందంటే చిక్కుడుకాయ. చూడండి బేసన్ అయితే నిండిపోతుంది. మనమైతే ఇంకా కోసేద్దాం. చూడండి మా పిల్లలు అయితే కోసేసారు. చూపించండి, ఇగో ఎన్ని ఉన్నాయో. వావ్ కదండి, అబ్బబ్బబ్బా! ఇంకా ఉన్నాయి, పైకి ఉన్నాయన్నమాట. అవైతే మా అత్తమ్మ అంటున్నారనమాట, పైకున్న వదిలేసేయండి, ఎండిపోయినా పర్వాలేదు. ఎండిపోయినా కూడా మా అత్తమ్మ ఏం చేస్తారంటే ఎండిపోయిన చిక్కుడుకాయలు గింజలు తొక్కలు తీసేసి గింజల్ని ఉడకబెట్టి అయితే తాలింపేసేసి తింటారు. చాలా బాగుంటాయి. నాకు కూడా చాలా ఇష్టం, తింటాం అనమాట. అప్పట్లో పూర్వకాలంలో ఇలానే చిక్కుడు పాదులోని మన చేతికి అందనివి ఎండిపోతాయి కదండి, అవి అయితే గింజలు తీసి రోట్లో వేసి దంచి తొక్క తీసేసి బాగా నానబెట్టి కుక్ చేసుకొని కర్రీ అయినా చేసుకునేవాళ్ళు, పప్పు కర్రీలాగా, లేదంటే ఫ్రై ఉడకబెట్టి తాలింపేసుకొని తినేవాళ్ళండి. మాకైతే నాకు తెలిసి చాలా అంటే చాలా ఇష్టం. నాకు మా నాయనమ్మ వాళ్ళు ఉన్నప్పటి నుంచి నాకు బాగా అలవాటు, బాగా పెట్టేవారనమాట. చిక్కుడు పాదులు విలేజ్లో ప్రతి ఒక్కరింట్లో ఉంటాయండి, ప్రతి ఒక్కరింట్లో ఉంటాయి. మనం కొనుక్కొని అవసరం లేదు. అదే మనం కొనుక్కుంటే 1 కేజీ వచ్చి 80 రూపీస్ కూడా తీసుకున్నామండి మేము. మన దగ్గర అయిపోయిన తర్వాత కొనుక్కుంటాం కదా. అలా చూడండి, చాలా సింపుల్గా అయితే నేనైతే తయారు చేసేస్తున్నాను అనమాట. ఆనియన్స్, పచ్చిమిర్చి, అలాగే ఆయిల్, ఉప్పు, పసుపు వేసి అలాగే మగ్గిన తర్వాత ఇలా అయితే చిక్కుడుకాయలు కూడా వేసేసి బాగా శుభ్రంగా కడిగి చిక్కుడుకాయలు కూడా వేసేసి కొంచెం కుక్ అయిన తర్వాత కారం కూడా వేసి వాటర్ అయితే వేసాను అనమాట. అట్లా కొంచెం ఎండు రొయ్యలు అయితే యాడ్ చేద్దామని నేనైతే డిసైడ్ అయ్యాను. మా అత్తమ్మ చేపలైనా రొయ్యలైనా వేయమన్నారు. ఎండు చేపలు వద్దు మెత్తళ్ళు, ఇవి చాలు అని చెప్పేసి రొయ్యలు అయితే నీట్గా చేసేసాను అనమాట. చేసేసి ఇలా కొద్దిగా అంటే కొద్దిగా ఆయిల్ వేసి పసుపు వేసి ఒక రెండే రెండు కరివేపాకు వేసి బాగా ఫ్రై చేయాలన్నమాట, మంచి స్మెల్ వచ్చేంత వరకు.
చూడండి కుక్ అయిపోతున్నాయి అనమాట. ఇప్పుడైతే నేను రొయ్యలు అయితే యాడ్ చేసేస్తాను. రొయ్యలు అయితే బాగా ఫ్రై అయిపోయాయి. మంచి స్మెల్ అయితే వచ్చేస్తున్నాయండి. ఎక్కువ ఆయిల్ కూడా వేయనవసరం లేదు రొయ్యలు ఫ్రై చేసేటప్పుడు. చూడండి ఇలా అయితే కర్రీలోని యాడ్ చేసేస్తున్నాను. యాడ్ చేసేసి తిప్పేసి ఒక్క 2-3 మినిట్స్ అయితే ఉంచేసి దించేసుకుందామండి. యమ్మీ యమ్మీ మంచి సూపర్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఎండు రొయ్యల నాటు చిక్కుడుకాయల కర్రీ అండి. హెల్త్‌కి చాలా మంచిది. చూడండి ఎంత బాగా మంచి స్మెల్ వచ్చేస్తుందో నాకైతే. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవచ్చు. మా ఆయన అయితే వద్దు అని చెప్పేసి అన్నారు. చూడండి ఎంత చూడడానికి కూడా చాలా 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 బాగుంది. నేనైతే వేడి వేడి అన్నంలో వేసుకొని తినడానికి రెడీ అయిపోతున్నానండి. లాస్ట్ వరకు చూసినందుకు thank you so much అండి. అలాగే ఫస్ట్ టైం చూసేవాళ్ళు please like and do subscribe అండి. Please support my channel. చాలా బాగుంది కదా కర్రీ అయితే, హెల్త్‌కి కూడా చాలా మంచిది. ఇలా అయితే ట్రై చేసి చూడండి. బాయ్.